దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట అందరికీ శుభదినము వందనములు తెలియపరుస్తున్నానండి. మీ అందరు బాగున్నారా? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి చాలామంది యొక్క మినిస్ట్రీ కొరకు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన మరి కొన్ని దినాల్లో మరి యొక్క సంవత్సరము గతించిపోవచ్చు ఉన్నది. మరి యొక్క సంవత్సరం అంతయు మరి ఆయన యొక్క దయారెక్కల చోటున మనల్ని అందరినీ ఆయన భద్రపరుచున్నాడు. కృతజ్ఞతగా మరి ఈ రోజున మీ అందరికీ చక్కటి వర్తమానం ఇవ్వాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన రోజుల్లో ఈ యొక్క సంవత్సరానికి 365 రోజులైతే ఈ 365 రోజులు దేవుడు ఎంతగానో మనల్ని కాపాడి ఉన్నాడు. దాని ప్రకారముగా ఈ యొక్క పాత సంవత్సరంలోనే మరి కొత్త జీవితం పొందుకుని నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబడాలని ప్రతి ఒక్కరిని ప్రభుపేట విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి వాక్య పరిచర్య చేయక మునుపు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినమందు ప్రభువా, నీ యొక్క వాక్య పరిచర్య చేయడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనములు. నేను ఈ యొక్క దినము చూడనంటి వారు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు. వారికంటే మేము శ్రేష్ఠులము కాదు, కానీ ప్రభా నీవిచ్చిన నైనా మరి కృపను బట్టి ఈ రోజున నీ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాము, వాక్యాన్ని వెదజల్లుచూ ఉన్నాం ప్రభువా. నైనా మా నోటికి నీవు బోరగా ఉండి, మా హృదయానికి నీవు దేవుడిగా ఉండి ప్రభువా, నైనా మా యొక్క హృదయాలతో మీరు మాట్లాడి సంధించుకుంటారని నజరేయుడైన యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈ రోజున మరి క్రిస్మస్ శుభదినము గనుక ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, మరి క్రిస్మస్ ఏ రోజున, క్రిస్మస్ ఏ రోజున జరుపుకోవాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరైతే 1వ తారీఖున జరుపుకుంటారు, ఒకరైతే 25వ తారీఖున జరుపుకుంటారు. అలాగనే కొంతమంది నూతన సంవత్సరంలో జనవరి మాసంలో కూడా జరుపుకునే అవకాశాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క క్రిస్మస్ మాసం అనగా ప్రాముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటంటే డిసెంబర్ కదండి. సంవత్సరానికి 12 నెలలు అయితే 12వ నెల డిసెంబర్. డిసెంబర్ నెల మాసము మనకు చాలా గుర్తుంటుంది. ఆ యొక్క మాసంలో మన యొక్క సంఘాల్లో క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉంటాయి. మరి ఆ యొక్క పూణే ప్రాంతానికి పూణే ప్రాంతం నుంచి నా యొక్క ప్రాంతానికి, సొంత ప్రాంతమైన కేసుబెల్ ప్రాంతానికి రావడానికి దేవుడు నాకు ఎంతగానో కృపను చూపించున్నాడు. ఈ మార్గం మధ్యలో ఎన్నో సంఘాలు నేను చూసి ఉన్నాను, కొన్ని సంఘాలను దర్శించి ఉన్నాను. మరి ఈ యొక్క 24 రోజులు కొన్ని సంఘాల్లో ఆయా ప్రాంతాల్లో క్రిస్మస్ వేడుకలు జరిగి ఉన్నాయి. మరి టీవీలో కూడా మనం చూస్తూ ఉన్నాం, పేపర్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, మన పేపర్లు చూసినప్పుడు ఈ యొక్క సంఘంలో మరి చాలా క్రిస్మస్ కాంతులు ఎక్కడ లేని రీతిగా ఈ యొక్క సంఘంలో ఉన్నాయి అని వారు సంతోషముగా వారు రాస్తూ ఉన్నారు. మరి ఆ యొక్క సంఘంలో వాక్య పరిచర్య ఎంతవరకు సాగింది? క్రిస్మస్ వేడుకలను చూసి ఉన్నారు, క్రిస్మస్ కాంతులను చూసి ఉన్నారు. కానీ ఆ యొక్క సంఘంలో దేవుని యొక్క పరిచర్య ఎంతవరకు సాగింది? దేవునికి మహిమకరముగా ఆ యొక్క సంఘంలో పరిచర్య జరిగి ఉన్నదా? ఎంత సమయం వరకు దేవుని యొక్క వాక్యాన్ని విత్తి ఉన్నారు? ఈ రోజున సంఘాల్లో ఎన్నో మరి కార్యక్రమాలకి సమయం ఉంటున్నది, కానీ దేవుని యొక్క వాక్యానికి సమయం ఉండటం లేదు. ఒక సంఘాన్ని గురిపెట్టి నేను అనటం లేదు, కానీ చాలా సంఘాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము తక్కువ, అక్కడ జరిగే విన్యాసాలు అనగా అక్కడ చేసే ఏమండి స్కిట్స్. ఇంకాను చిన్నప్పుడు ఆ ఊళ్ళో కానీ ఆ యొక్క సెంటర్లో తోలు బొమ్మలు ఆడించేవారు, ఏమండి, ఇంకాను సర్కస్ వేసేవారు. అక్కడికి జనాలు తండోపతండాలుగా వెళ్ళిపోయేవారు. ఈరోజు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరానికి ప్రజలు ఎందుకు వస్తున్నారో తెలుసా? స్కిట్లు చూడటానికి, ఇంకా వాళ్ళు వేస్తున్న న్యూ స్టెప్స్ డ్యాన్స్లో చూడటానికి ప్రజలందరూ వచ్చేస్తున్నారు. మనం అప్పుడు వెళ్ళేవాళ్ళం కదా ఆ ఊళ్ళోకి, ఆ సెంటర్లోకి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రదేశాన్ని అనగా దేవుడు మాట్లాడుతున్న ఆ యొక్క ప్రదేశంలో పిల్లలు విచ్చలవిడిగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. ప్రాముఖ్యమైన వ్యక్తులు కూడా, ప్రాముఖ్యమైన సేవకులు కూడా ఏమండి అక్కడ చైర్లు వేసుకుని ఇంకాను వినసొంపుగా వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యము వినిపించేవారిగా లేరు. ఆ వాక్యాన్ని ఏమండి, ఆ వాక్యాన్ని బట్టి కొన్ని ఆత్మలను దేవుని యొద్దకు తీసుకొచ్చేవారిగా సేవకులు ఎంతో మంది కరువైపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, స్టార్స్, పెద్ద పెద్ద స్టార్స్ పెడితే కాదు, ఏమండి, గొప్ప గొప్ప డ్యాన్సులు వేస్తే కాదు. ఈ రోజున డీజేలు, ఆ క్రిస్మస్ వేడుకలో డీజేలు మనకు వినపడుతూ ఉన్నాయి. అసలు దేవుని యొక్క కుమారుడు ఈ యొక్క ప్రాంతానికి ఎందుకని వచ్చి ఉన్నాడు? ఈ దేశానికి, ఈ భూమి మీదకి ఆయన యొక్క దైవికమైన శరీరాన్ని విడిచిపెట్టి పాపపు శరీరముతోటి ఈ యొక్క ప్రాంతానికి, ఈ యొక్క దేశానికి, ఈ భూమి మీదకి దేవుడు ఎందుకని వచ్చి ఉన్నాడు? అది మర్చిపోతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా, అది మర్చిపోతూ ఉన్నారు. డ్యాన్సులు వేస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడని కాదు, డ్యాన్సులు వేస్తే దేవుడు నిన్ను మహిమపరుస్తాడని కాదు. డ్యాన్సుల వల్ల దేవుడిని నీవు ఏమండి ఏం చేస్తున్నావో జ్ఞాపకం చేసుకో. ఆ సంఘంలో ఏమండి రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతున్నాయని వస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. సంఘం గురించి అటువంటి మాట వస్తున్నది. సంఘం అంటే సాదృశ్యము దేవుడు. దేవుణ్ణి అవహేళన చేస్తున్నావు, దేవుణ్ణి అవమానపరుస్తున్నావు ప్రియ దేవుని సంఘమా. ఈరోజు వాక్య ధ్యానంలోనికి క్షుణ్ణముగా మనం పరిశీలన చేద్దాము. మరి యెషయా గ్రంథంలో ఒక మాట ఉన్నది. ఆ మాటను మనము చదువుకుని యొక్క వాక్య పరిచర్య మనము సాగించుకుందాం. 9వ అధ్యాయము ఏమండి, ఈ యొక్క 9వ అధ్యాయములో 6 నుంచి 7 వచనాలు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. దేవునికి మహిమ కలుగును గాక. అతనికి ఏం పేరు పెట్టబడెను? బోధకుడు, రబ్బీ, సేవకుడు, యేసు ప్రభు, ప్రభువ అనే పేర్లు, ఎన్నో గొప్ప పేర్లు మరి అతనికి కలవు. అతని భుజముల మీద ఏ భారము కలిగి ఉన్నది? రాజ్య భారము కలిగి ఉన్నది. ఏమండి, అతనికి కుటుంబం ఉన్నది. దేవుడు చక్కటి కుటుంబంలో అతన్ని జన్మింపచేస్తున్నాడు. ఆయన యొక్క జన్మ ఎలా ఉన్నదో మనకు తెలుసు. ఆయన పశువుల పాకలో పరుండి ఉన్నాడు, ఆ పశువుల పాకలో పుట్టి ఉన్నాడు. ఏమండి, ఆ గాడిద మీద వచ్చి ఉన్నాడు. ఇదంతా మనందరికీ తెలుసు కదండి, తెలియని వారు ఎవరునూ లేరు. ఆయన ఎటువంటి భారంతో ఈ భూమి మీదకు వచ్చి ఉన్నాడు. ఆ మరియా యోసేపులు ఎలా అయితే ఆ బిడ్డను కని ఉన్నారో మనందరికీ ఈ యొక్క గ్రంథము తేట తెల్లగా కనపరచబడి ఉన్నది.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ యొక్క వాక్యము మనం చూస్తున్నట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను. రాజ్యభారం అనగా ఏమండి? మొదటిగా ఆయన యొక్క రాజ్యాన్ని వెతుకుడి అని మత్తయి సువార్త తెలియజేస్తున్నది. ఆయన యొక్క రాజ్యాన్ని మనం వెతకాలి. ఆయన యొక్క రాజ్యాన్ని వెతకడానికి ఆయన పాపపు శరీరముగా ఈ లోకానికి వచ్చున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పాపపు శరీరముగా నీ కొరకు నా కొరకు ఆయన వచ్చున్నాడు. మనమైతే జన్మ తరహా పాపము చేసిన వారమే. ఏమండి, ఆయనలో ఎటువంటి పాపము లేదు, ఆయనలో ఎటువంటి కల్మషము లేదు, ఆయనలో ఎటువంటి నేరారోపణ లేదు. అయినను కూడా పాపపు శరీరముతోటి ఈ భూమి మీదకి ఆయన నీ కొరకు నా కొరకు రక్తునిగా వచ్చి ఉన్నాడు. అయితే ఆయన యొక్క భుజముల మీద ఏ భారం ఉన్నదంట? రాజ్యభారము. రాజ్యభారం. రాజ్యభారం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనల్నందరినీ ఆయన సొత్తుగా చేసుకోవాలని, ఆయన యొక్క ప్రియమైన సంఘముగా, ప్రియమైన దైవ జనాంగముగా ఆయన చేసుకోవాలని ఆయన పాపిగా ఈ భూమి మీదకు వచ్చి ఉన్నాడు. ఏమండి, ఆయన రాక మునుపే 900 సంవత్సరములు మునుపే ఆయన కొరకు ప్రాఫెసీ అనగా ఏమండి, ఏంటండి ప్రాఫెసీ అనగా ప్రవచనము వినిపించబడి ఉన్నది. యెషయా కాలం నుంచి ఈ యొక్క యేసుక్రీస్తు జన్మించడానికి కాలం వరకు ఇంచుమించు 900 సంవత్సరాలు, 800 సంవత్సరములు ఆ గ్యాప్ ఉన్నది. పాత నిబంధనకి అలాగనే కొత్త నిబంధన మత్తయి సువార్తకి 400 సంవత్సరాలు గ్యాప్ ఉన్నది, వ్యత్యాసము కలిగి ఉన్నది. అంతకు మునుపే 900 సంవత్సరముల క్రితమే యేసు ప్రభువు పుడతాడు. 2000 సంవత్సరముల క్రితము అనగా 4000 సంవత్సరముల తర్వాత ఈ యొక్క యేసు ప్రభువు పుడతాడు, ఒక కన్యక గర్భమందు పుడతాడు అని ఈ యొక్క ప్రవచనాలు ముందుగానే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో తేటబడి ఉన్నాయి. ఏమండి, అయితే ప్రియ దేవుని విశ్వాసులారా, అంతగా అంతగా దేవుని యొక్క కుమారుణ్ణి ఈ లోకానికి ఎందుకని పంపించి ఉన్నాడు? మనకందరికీ తెలుసు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో, కాగా దేవుడు తన యొక్క అద్వితీయ కుమారుణ్ణి ఎంతగానో ప్రేమించున్నాడు, ఈ యొక్క లోకానికి పంపించున్నాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసము కలిగి ఉంటారో వారందరూ నిత్య జీవము పొందుకుంటారని ఈ యొక్క వాక్యము సెలవిస్తున్నది.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నిత్య జీవము పొందుకున్న వారు ఆటపాటలు ఏమండి అనగా ఆ డ్యాన్సులు వేస్తూ దేవుణ్ణి అవమానపరచరు. నిజంగా దేవుని యొక్క కుమారుని నీవు విశ్వసిస్తున్నావా? దేవునికి యొక్క కుమారుణ్ణి నీ యొక్క హృదయంలో చోటిస్తూ ఉన్నావా? ఈ యొక్క దినాల్లో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. క్రిస్మస్ అనగా ఏంటండి? క్రీస్తుని నీ హృదయంలోనికి ఆహ్వానించుట. నీ హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నావా? లేకపోతే నీ హృదయంలోంచి ఏమండి అతన్ని తీసివేస్తూ ఉన్నావా? నూతన హృదయము ఆ క్రిస్మస్ వేడుక రోజున నీకు కలుగునుగాక. ఆమేన్. ఒక ఏమండి ఆ క్రిస్మస్ వేడుకలంటే తినడము, లేదంటే కొద్దిసేపు ఒక అరగంట కూర్చుని నీ యొక్క గృహానికి వెళ్ళిపోవడము కాదు. క్రిస్మస్ అంటే దేవుని పరిచయము చేయుట, దేవుడు నీలోనికి రావటం. ఏమండి, అతను ఎలాగున ఈ యొక్క భూమి మీదకు వచ్చి ఉన్నాడు, అతను ఎటువంటి ఆ యొక్క శిక్షను అనుభవించున్నాడు, పాపినైనా నాకు అనుభవించవలసిన శిక్ష ఆయన అనుభవించి ఉన్నాడే, నా పాపానికి నిమిత్తము ఆయన బలి అయిపోయి ఉన్నాడే అని నీవు అనుకుని నీ యొక్క మారు మనసును కలగజేసుకుని నీ హృదయాన్ని ఆ దినమందే మార్పు చేసుకోవాలి. అక్కడ డ్యాన్సులు వేస్తుంటే ఇక్కడ కూర్చున్నవాడు కూడా డ్యాన్సులు వేస్తూ ఉన్నాడు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి మన యొక్క సంఘాలు. ఏమండి, పరిశుద్ధ గ్రంథములో లేని వాటిని నీవు చేయొద్దు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాట ఏంటంటే, మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వాక్య భాగం ఏమై ఉన్నది? సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. ఈరోజు ఎంతమంది సేవకులు శిష్యులుగా చేస్తున్నారు? లేదంటే సంఘానికి వచ్చిన వారిని వెలివేస్తూ ఉన్నారా? లేకపోతే సంఘానికి వస్తున్న వారిని హిందువులుగా మార్చేస్తున్నారా? హైందవులుగా మార్చేస్తున్నారా? లేకపోతే నాస్తికులుగా మార్చేస్తూ ఉన్నారా? ఎంతమందిని మారుస్తున్నారు ఓ సేవకులారా? గ్రుడ్డివాడు మరొక గుడ్డివాడికి త్రోవ చూపించలేడు. ఒక మంచివాడు ఇంకొక మంచివాడిని తయారు చేయగలడు. ఒక ఉపాధ్యాయుడు మరొక విద్యార్థిని మంచి నైపుణ్యత కలిగిన ఒక విద్యార్థిగా తయారు చేయగలడు. అలాగనే దైవ సేవకుడు కూడా యేసు ప్రభువు నుంచి మనము నేర్చుకోవాలి. యేసు ప్రభువు ఈ లోకానికి ఎందుకని వచ్చి ఉన్నాడు? ఆ ప్రభువు ఏ విధముగా జీవించి ఉన్నాడు? ఏ విధముగా ఆయన 33.5 సంవత్సరములు ఏమి చేస్తున్నాడు? దానిని బట్టే కదా సంఘములో ప్రచురణ చేయాలి.
దేవుని యొక్క సంఘంలో స్టార్ పెట్టమని దేవుడు చెప్పాడా? దేవుని యొక్క సంఘంలో డ్యాన్సులు వేయాలని దేవుడు చెప్పి ఉన్నాడా? దేవుని యొక్క సంఘంలో ఏమండి కొవ్వొత్తులు వెలిగించుకుని నన్ను ఆరాధించండి అని దేవుడు చెప్పి ఉన్నాడా? దేవుని యొక్క సంఘములో క్యారల్స్ చేయమని దేవుడు చెప్పి ఉన్నాడా? దేవుని యొక్క సంఘములో ఆ ఒక చెట్టును నరికి ఆ యొక్క క్రిస్మస్ ట్రీని పూజించమని దేవుడు చెప్పి ఉన్నాడా? ఒక తాతను తీసుకువచ్చి ఏమండి క్రిస్మస్ తాత అంటూ ఉన్నారు, అతన్ని తీసుకువచ్చి గందరగోళం చేయమని దేవుడు చెప్పి ఉన్నాడా? ఈ యొక్క 6 విన్యాసాలు మీ యొక్క సంఘంలో జరుగుతూ ఉన్నాయా? అది నిజమైన సంఘము కాదు. దేవునికి మహిమ కలుగును గాక. తాతగారు వస్తున్నప్పుడు గందరగోళం. ఏమండి ప్రియ దేవుని విశ్వాసులారా, దేవుని యొక్క మందిరం అంటే, దేవుని యొక్క ఆలయం అంటే దేవుడే. దేవుడు నివాసము చేసే స్థలము. పాత నిబంధనలో ఏమండి దేవుడు అంటూ ఉన్నాడు, మీకు సమీపంగా నేను ఉండాలని ఒక మందిరాన్ని నేను ఏర్పాటు చేస్తున్నాను అంటూ ఉన్నాడు. గాడ్ విత్ అస్, దేవుడు మనతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆశపడిన ఆ యొక్క స్థలాన్ని మనం ఏ విధముగా దుర్వినియోగం చేస్తున్నాం, ఏ విధంగా పాడు చేస్తున్నాం ప్రియ దేవుని సంఘమా? ఏమండి, ప్రాముఖ్యమైన దేవుని యొక్క సేవకులే దేవుని యొక్క సంఘాన్ని పాడు చేస్తే ఏమండి, పాడైపోయిన జనాంగము దేవుని యొక్క మందిరానికి ఎలా వస్తారు? ఈరోజు ప్రతి సేవకుడు ప్రశ్న వేసుకోవాల్సిన అవసరత ఎంతైనాను ఉన్నది. ఈ చివరి దినాల్లో ఉన్నాం మనం, ఈ చివరి దినాల్లో ఉన్నాం. ఏమండి, ఈ యొక్క భూమిని సృష్టించిన కాలం నుంచి ఈ యొక్క నేటి కాలం వరకు 6000 సంవత్సరములు గడిచిపోయి ఉన్నాయి. 6000 సంవత్సరములు గడిచిపోయి ఉన్నాయి. దేవుని చిత్తమైతే మరొక సంవత్సరం, మరొక 1000 సంవత్సరములేమో, లేకపోతే మరొక ఒక సంవత్సరమేమో, మరొక ఒక రోజేమో ఎవరికి తెలియదు. ఉన్న కాలంలోనే నీ భవిష్యత్తుని ఆ రాజ్యం వైపు చూడు. ఆ రాజ్యము శాశ్వతమైన రాజ్యము. ఆ రాజ్యము కొరకే ఆయన ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. ఇక్కడున్న యాత్ర లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన తీసుకుపోవాలనే పాపిగా ఆయన ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. ఆ భారము ఆయన మీద ఉన్నది. నీ మీద ఎటువంటి భారము కలిగి ఉన్నది? త్రాగు, సుఖించు, నిద్రపో, ఇదేనా నీకు భారము? ఏమండి, ఇదేనా నీకు సంతోషము?
ఆయన కలిగిన భారం ఏంటంటే నిన్ను నన్ను ఆ పరలోక రాజ్యంలో ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక ఈ యొక్క ప్రవచనాల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమండి, యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వాక్య భాగంలో కూడా ఒక మాట ఉన్నది. ఈ మాట చదివి నేను వివరణ చేయవలసింది ఆశపడుతున్నాను. కాబట్టి ప్రభువు తన యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడెను. ఈ మాట మనము మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వాక్య భాగంలో మనము చూడగలం. ఏమండి, ఈ యొక్క గ్రంథానికి అలాగనే మత్తయి సువార్తకిని ఎన్నో వందల సంవత్సరాలు వ్యత్యాసము కలిగి ఉన్నది. ఎన్నో వందల సంవత్సరాలు. ఏమండి, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు, 2 సంవత్సరములు కాదు, లేకపోతే ఒక 50 సంవత్సరములు కాదు, కొన్ని వందల సంవత్సరాలు వ్యత్యాసము కలిగి ఉన్నది. ఏమని పేరు పెట్టబడతారు? ఇమ్మానుయేలు. ఆ గ్రంథము మత్తయి సువార్త ఒకసారి మీరు చదవండి. 1వ అధ్యాయము 22వ వాక్య భాగంలో, మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వాక్య భాగం, అందులో కూడా యేసు ప్రభు పేరు ఏంటంటే ఇమ్మానుయేలు. చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా ఇమ్మానుయేలు అని పేరు పెట్టుకుంటున్నారు, దానికి అర్థం తెలియటం లేదు. ఏమండి, యేసు ప్రభు పేరు ఎంతోమంది పెట్టుకుంటున్నారు, దానికి అర్థము ఉండటం లేదు. అర్థవంతమైన రీతిగా కూడా బ్రతకలేని జీవితాలు ఉంటూ ఉన్నాయి. అయితే ఇక్కడ కన్యక గర్భవతి ఒక శిష్యుణ్ణి కనును. ఆ గర్భము ఎలా వచ్చి ఉన్నది? పరిశుద్ధాత్మ ద్వారా ఆ గర్భము ధరింప చేసుకుని ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా ఆ యొక్క ప్రాంతంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకని ఆ కన్యకనే దేవుడు ఎన్నుకుని ఉన్నాడు? ఆ కన్యకనే దేవుడు ఎందుకని ఎన్నుకున్నాడంటే, ఆ ప్రాంతాన్ని ఒకసారి హిస్టరీలో మనం చూసుకున్నట్లయితే ప్రియ దేవుని సంగమా, ఆ ప్రాంతమంతయు చెడ్డదే, భయంకరమైన పరిస్థితి కలిగిన ప్రాంతం అది, వ్యభిచారము కలిగిన ప్రాంతం అది, దొంగతనము కలిగిన ప్రాంతం అది. ఆ ప్రాంతము నుంచి దేవుడు ఈ కన్యకను, ఆ మేరీని దేవుడు ఎన్నుకున్నాడు. మేరీ అని పెట్టుకుంటున్నాము కదా, ఎంత ధన్యత పొందుకున్న ఆ స్త్రీ అండి. ఆ పేరుని పెట్టుకున్న రీతిగా మనము కూడా బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని విశ్వాసులారా, ఇక్కడ వాక్యాలు మనము ధ్యానం చేసినట్లయితే యోహాను సువార్తలో ఒక మాట ఉన్నది. యోహాను సువార్తలో మనం చూసినట్లయితే ప్రియ దేవుని సంగమ, మొదటి అధ్యాయము 14వ వాక్య భాగము ఇలాగున సెలవిస్తూ ఉన్నది.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఏం సెలవిస్తున్నది? ఆ వాక్యము శరీరధారి అయి, అక్కడ కామ ఉన్నది కదా, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్యన నివాసించెను. వాక్యము ఏంటంటే దేవుని యొక్క మాట. ఆ దేవుని యొక్క మాట 33.5 సంవత్సరములు మన యొక్క చుట్టూనే తిరిగి ఉన్నది. ఆ 33.5 సంవత్సరములు మన మధ్యనే నివాసము చేస్తున్నది శరీరధారి అయి. శరీరధారి అయిన ఆ వాక్యమే యేసు ప్రభు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ వాక్యం అంటున్నది, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ మనం చూచి ఉన్నాం. ఈ రోజు మనం చూడకపోవచ్చండి. ఏమండి, ఆ రోజుల్లో మనం లేము, మనకి తాత ముత్తాతలు లేరు. కానీ చూచిన వారు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన యొక్క మహిమ మేము చూచి ఉన్నాం. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని 40 మంది ప్రవక్తలు రాసి ఉన్నారు. ఆత్మావేశము కలిగి రాసి ఉన్నారు. దేవుడు అటువంటి వారిని దేవుడు ఎన్నుకుని ఉన్నాడు. ఎటువంటి ఏమండి బయట మాటలు కానీ ఇందులో లెక్కించలేదు. ప్రభు ఏ మాట అయితే ఆ మాట ఈ బైబిల్ గ్రంథంలో రచించబడి ఉన్నది. ప్రభు శరీరధారి అయి మన మధ్యన నివసించాడు. ప్రియ దేవుని విశ్వాసులారా, ఆ వాక్యము మన మధ్యన ఉన్నప్పుడే, ఆ వాక్యము మనకి దొరికినప్పుడే మనం సంతోషించాలి. కొన్ని రోజుల్లో ఈ వాక్యము మనకి దొరకదు. ఈ వాక్యము మనకి కనుమరుగైపోతుంది. దేవుడిని నమ్ముకుంటున్నావని నీవు అనుకున్నట్లయితే ప్రజలందరూ నిన్ను అవహేళన చేస్తూ ఉంటారు. ప్రజలందరూ నిన్ను తిడుతూ ఉంటారు, నిన్ను కొడుతూ ఉంటారు. కానీ దేవుని పట్ల విధేయత కలిగి నీవు జీవించినప్పుడే ఆ రాజ్యము నీవు పొందుకోగలవు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకని వచ్చి ఉన్నాడు అని నీవు గుర్తెరగకపోతే, ఆయన యొక్క శరీరధారి అయి ఈ లోకములో ఉన్నాడు. ఈ వాక్యమే ఆయన యొక్క శరీరము, ఈ వాక్యమే పరిశుద్ధాత్మ, ఈ వాక్యమే దేవుడు అని నీవు గైకొనకపోతే ఆయన ఈ లోకానికి వచ్చిన ఎటువంటి ప్రయోజనము లేదు. ఆయన ఎంతో భారం కలిగి ఈ యొక్క భూమి మీదకు వచ్చి ఉన్నాడు. మన మధ్యన నివాసము చేస్తున్నాడు. పశుల దొడ్డులో ఆయన జన్మింప చేస్తున్నాడు.
ఎంతో భారాన్ని ఆయన మోసి ఉన్నాడు. నీ పాప భారమంతయు నేను తొలగిస్తాను, నా యొద్దకు రండి అని ఆయన తెలియజేస్తున్నాడు. ఏ వ్యక్తి అయినా, నీ బంధువైనా, నీ స్నేహితుడైనా, నీ రక్త సంబంధంలో ఎవరైనాను నీ కొరకు చనిపోతారా? లేరు. నీ కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు, వెలపెట్టి నిన్ను కొన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అధికారిగా మనం ఉన్నట్లయితే, లేదంటే ఒక మంచి పొజిషన్లో ఉన్నట్లయితే, మంచి స్థానంలో మనం ఉన్నట్లయితే, ఆ స్థానాన్ని విడిచిపెట్టి రమ్ము అంటే మనం ఎవ్వరూ వెళ్ళము. కానీ ఆ పరలోక రాజ్యంలో ఒక రాజుగా ఉండే ఒక సింహాసనం మీద కూర్చునే ఆ రాజు అనగా ప్రభువులైన యేసు ప్రభు ఈ భూలోకానికి నీ కొరకు నా కొరకు ఆ యొక్క ప్రకాశవంతమైన ప్రదేశాన్ని విడిచిపెట్టి ఈ యొక్క చీకటి లోకానికి నీ కొరకు నా కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. ఎందుకని వచ్చున్నాడు? ఎందుకని అంతగా మనం ప్రేమించి ఉన్నాడు? ఇక్కడ వాక్యం చూద్దాము. గలతీలు 4 అధ్యాయము 4 నుంచి 5 వాక్య భాగంలో ఒకసారి మనం చదువుకుందాము. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉండు వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడని వాడయ్యెను. ఏమండి, ఇక్కడ యేసు ప్రభు మన కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన వచ్చి ఉన్నాడు. ఎందుకని వచ్చి ఉన్నాడు? కాలము సంపూర్ణమైనప్పుడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆ ప్రభు ఎప్పుడైతే వచ్చినాడో, ఎప్పుడైతే ఆయన యొక్క పరలోకానికి వెళ్ళి ఉన్నాడో, అప్పుడే ఈ యొక్క కాలం ఏమైపోతున్నది? సంపూర్ణమైపోతున్నది. కాలం ముగిసిపోతున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకో కొన్ని సంవత్సరములు మాత్రమే, కొన్ని గడియలు మాత్రమే, కొన్ని రోజులు మాత్రమే మనకున్నది. ప్రభు మన కొరకు స్థలము సిద్ధపరచడానికి ఆయన వెళ్ళి ఉన్నాడు. ప్రభుతో మాట్లాడుతున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు నీ కొరకు నా కొరకు. ఇంకా ఎప్పుడు మారతాం మనం? ఇంకను ఎప్పుడు యేసు ప్రభుని గైకుంటాము? ఎప్పుడు మనము దేవుని తెలుసుకుంటాము? ఈ పాటల ద్వారా కాదు, ఈ నాట్యాల ద్వారా కాదు, ఈ డ్యాన్సుల ద్వారా కాదు, ఈ లైటింగ్స్ ద్వారా కాదు, ఈ స్టార్స్ ద్వారా కాదు, ఈ యొక్క చెట్టుల ద్వారా కాదు, ఈ యొక్క క్రిస్మస్ తాతల ద్వారా కాదు, దేవుని యొక్క వాక్యం ద్వారే మనం నేర్చుకోవాలి.
దేవుని యొక్క వాక్యముల ద్వారా మనం నేర్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం నీలో ఉన్నదా? నీలో ఉంటే నాతో ఏకీభించు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. మారని వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సంఘముగా ఆయన యొక్క రాజ్యం కొరకు వచ్చి ఉన్నాడు. ఆయన ఎటువంటి భారం కలిగి ఉన్నాడో అటువంటి భారం మనకి కలిగి ఆ భారాన్ని మన యొక్క భుజముల మీద వేసుకొని ఎన్నో ఆత్మలను ఆ పరలోకానికి చేరుద్దాం. అటువంటి విశ్వాసం, అటువంటి నిరీక్షణ నీకు నాకు కలిగి ఉన్నట్లయితే ప్రార్థనలో ఏకీభవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఇదిగోనైనా ఈ యొక్క చివరి మాసంలో మేము ఉన్నాం. ఈ చివరి మాసంలో ప్రభువా నైనా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క క్రిస్మస్ నైనా మరి మీరు మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి, మీరు పుట్టి ఉన్నారు ప్రభువా. ఈ యొక్క పుట్టిన ఈ యొక్క దినాన్ని బట్టి ఎన్నో దినాలు ఈ వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం నైనా. ఈ యొక్క క్రిస్మస్ కాంతులు కాదు ప్రభువా, నైనా ఈ యొక్క క్రిస్మస్ తాతలు కాదు ప్రభువా, ఈ క్రిస్మస్ చెట్టులు కాదు నైనా, నిన్ను ఆరాధించుకునే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నిన్ను అంగీకరించే బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకోండి అయ్యా. నైనా నిశ్చితమైతే మమ్మల్ని మీరు దీవించండి. నూతన స్వభావము, నూతన జీవితము ఈ యొక్క క్రిస్మస్ వేడుకలను బట్టి మేము పొందుకునే శక్తిని, బలాన్ని మాకు అనుగ్రహించండి. నైనా ఈ యొక్క నేటి దినమందు వాక్యాన్ని వీక్షిస్తున్న వారిని ప్రత్యేకంగా మీరు దీవించండి, బలపరచండి, స్థిరపరచండి. నైనా నిశ్చితమైతే నూతన సంవత్సరము కొద్ది దినాల్లో రాబోచున్నదయ్యా. నైనా నూతన స్వభావము కలిగి నూతన సంవత్సరములో అడుగు పెట్టడానికి మాకు సహాయం చేయండి. పాత జీవితాన్ని ఈ యొక్క పాత సంవత్సరంలోనే విడిచిపెట్టి నూతన స్వభావము కలిగి నూతన సంవత్సరంలో అడుగుపెట్టి బాధ్యత, యోగ్యత మా అందరికీ మీరు అనుగ్రహిస్తారని, మా పాపములు మీరు క్షమిస్తారని నజరేయుడైన యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. శుభదినము. మరొకసారి అందరికీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. దేవుని చిత్తమైతే మరొక వీడియో ద్వారా మీ ముందరికి వస్తాను. ఆమేన్. అందరికీ వందనాలు.